కోవూరు సర్కిల్ ఆఫీస్ ను ఆకస్మిక తనిఖీ చేసిన నెల్లూరు ఎస్పీ అజిత వేజెండ్ల. ఈ సందర్భంగా ఆమె పోలీస్ స్టేషన్లోని పలు ఫైల్స్ ని, క్రైమ్ రేట్స్ ని పరిశీలించి పెండింగ్ కేసులపై ఆరా తీశారు. అనంతరం పోలీస్ సిబ్బందితో మాట్లాడుతూ స్టేషన్లోని క్రైమ్ స్టేటస్ మరియు పెండింగ్ కేసులు వివరాలకు సంబంధించి ముఖ్యంగా రౌడీ షీట్స్ను అరికట్టే దిశగా నిఘా ఉంచాలని సిబ్బందికి సూచించారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలతో ఓపికగా మాట్లాడి వారి సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని ఎస్పీ ఆదేశించారు.
Some place where women can sit, that one because పెద్దగానే ఉంది కాబట్టి అది Control room.
తీసేసుకుందాం.
Entry exit areas అన్ని అన్ని ఏరియాస్ కొంతవరకు ఉన్నాయి.
ఓకే.
ఆ, ఇంకా స్కోప్ చాలా ఉంది మేడం దీనిలో చేయడం కోసం. ఆ, ఇది మేడం పెద్దది.
ఏదైనా ప్రోగ్రామ్ అయితే మనం ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టుకోవడానికి అందరూ
ఆ, అంటే ఇక్కడ నుంచి చూసి మనం మా- మేము జనరల్గా మేము ఇప్పుడు ఈ- ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్కి మన వాళ్ళు డ్యూటీలో ఉన్న వాళ్ళకి చెప్పేదానికి, రెండోది వచ్చి క్రైమ్ జరిగినప్పుడు ప్లేబ్యాక్ చేసుకొని డిటెక్షన్ కోసం యూజ్ చేస్తాం మేడం.
డిటెక్ట్ చేయడానికి. ఎన్ని కెమెరాస్ ఇప్పుడు వస్తుంది మనకి?
ఇప్పుడు సిక్స్టీ ఫోర్ ప్రజెంట్ రన్నింగ్ ఉన్నాయి మేడం. మేము ఒక హండ్రెడ్ ప్లస్ పెట్టాము. మెయింటెనెన్స్ చేస్తా ఉన్నాం మేడం. మొన్న ఈ మధ్య రెండు
రిసెప్షన్ ఏరియా బెటర్ చేసుకొని ఒక ప్లేస్ కూడా ఇస్తానంటే బెటర్ అండి.
ఇక్కడే తీసేసుకుందాం మళ్ళీ ఎండలు కదా.
మేడం, సింపుల్గా వాయిస్.
ఏదైనా ఫీడింగ్ మెజర్స్ ఉంటే.
ఓకే, ఈరోజు ఆ, కోవూరు సర్కిల్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది.
కాదన్నా, కొంచెం ఎత్తు.
ఆ, సిబ్బంది అంతా ఉన్నారు అండ్ ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్లీ రౌడీ షీటర్స్ మీద గట్టిగా ఉండటం ఉండమని చెప్పడం జరిగింది ఆఫీసర్స్కి. అండ్ ప్రజలందరితో ఆ, కొంచెం పేషెంట్గా మాట్లాడి ఆ, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేయమని ఆ, చెప్పడం జరిగింది సిబ్బంది అందరికీ. ఆమ్, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఆబ్వియ మన ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎప్పుడు కూడా ఉంటారు. Thank you.